బోలో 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 ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు ఈ భరతమా.
భాజపా బలపరిచిన మల్క కొమురయ్య గారిని భారీ మెజార్టీతో గెలిపించిన ఉపాధ్యాయ గురువులందరికీ కూడా పాదాభివందనం చేస్తూ భారతీయ జనతా పార్టీ తరఫున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇది మేము ఊహించిందే. ఏదైతే భాజ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం మొత్తం కూడా కాషాయంగా మారుతున్నది. అందులో భాగంగా గురువులు కూడా ఇలా మనం ఏంటిదంటే చదువుకున్న ఓట్లు కూడా ఇలా ఏంటిదంటే ఎక్కడ ప్రలోభ పెట్టి ఏమో చేస్తామన్నారు. కానీ ఇలా మల్క కొమురయ్య గారి గెలుపు ఈ దేశానికి ఒక మలుపు. ఎందుకంటే ఏదైతే పట్టభద్రులది కూడా అంజిరెడ్డి గారు కూడా భారీ మెజారిటీతోనే గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఈ గెలుపొందించిన ఉపాధ్యాయులకు, పట్టభద్రులకు ఏదైతే అనుకుంటున్నామో అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేము వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్.
ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మల్క కొమురయ్య గారిని ఉపాధ్యాయులు భారీ మెజారిటీతో గెలిపించినందుకు ఉపాధ్యాయులకు వందనం, పాదాభివందనం. ఉపాధ్యాయులు భారతీయ జనతా పార్టీ ఎవరైతే ఈ దేశానికి ప్రపంచంలో ఉపాధ్యాయులు చాలా ముఖ్యమైన వ్యక్తులు, వీళ్ళ ఓటు వల్ల మేము గెలవడం వల్ల ఇది మాకు తెలంగాణలో శుభసూచకం. రాబోయే రోజులలో మరి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. దానికి ఉపాధ్యాయులు మరి ప్రజలందరికీ కళ్ళు తెరిచే విధంగా మరి తీర్పిచ్చిండ్రు. ప్రజలు కూడా తెలంగాణలో మరి అన్ని పార్టీలకు మేము అధికారాన్ని ఇచ్చినాం. ఒక్కసారి బీజేపీ పార్టీ కూడా ఇస్తే మా బీజేపీ పార్టీ పరిపాలన ఎట్లుంటుందో మరి దేశంలో మోడీ గారి అధ్యక్షతలో మరి అన్ని రాష్ట్రాలు ఒకటి ఒకటిగా అన్ని రాష్ట్రాలు గెలుచుకుంటూ వస్తున్నాం. మరి తెలంగాణలో కూడా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. గెలిచి విజయకేతనం ఎగరేసి తెలంగాణ ప్రజల మనోభావాల్ని కాపాడే పార్టీ ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని మరొక్కసారి ఉపాధ్యాయులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎలక్షన్కి కష్టపడి కృషి చేసిన ఆర్మూర్ పట్టణ కార్యకర్తలకి, నాయకులకి, సీనియర్స్కి, ఉపాధ్యాయ బృందానికి, తపస్ వాళ్ళకి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాం. కార్యకర్తలు చాలా నికృష్టిగా ఒక పదిహేను రోజులు ఉపాధ్యాయుల్ని రెగ్యులర్గా కలుస్తూ ఇక్కడ మా ప్రాంతంలోనైతే ప్రతి ఒక్కరూ నిర్విరామంగా కృషి చేశారు. వారందరికీ, మాకు సహకరించిన నాయకులకు కూడా మా అధిష్టానం కూడా జిల్లా కేంద్రం నుంచి ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఫాలోఅప్ చేసి ఈ యొక్క విజయంలో కార్యకర్తలందరూ పాల్పడినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ యొక్క మా మాటని మన్నించి ఓట్లుగా మలిచి మల్కన్న గారికి ఈరోజు ఆ విజయాన్ని చేకూర్చిన ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో ఇదొక మాకు ఆశ, ఈ యొక్క ఆశని చిగురించిన ఆశని ముందుకు తీసుకెళ్తూ ఈ ఆర్మూర్ మున్సిపాలిటీలో కూడా ఖచ్చితంగా మున్సిపల్ జెండా కాషాయమయం అవుతుంది. ఆ దానికి కృషి చేయాలని ప్రతి ఒక్క కార్యకర్తకు పిలుపునిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మొట్టమొదటగా ఉపాధ్యాయుల అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ శిరస్సు వంచి నమస్కారాలు చేస్తూ ఉన్నాం. ఈ ఈ యొక్క మలుపు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి దానికి, ఎందుకంటే రానున్న రోజుల్లో ఇదే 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 గోరి కట్టే పరిస్థితి ఏర్పడతా ఉంది కనుక భారతీయ జనతా పార్టీ రానున్న రోజుల్లో ఈ రాష్ట్రంలో ఈ ఈ శుభ సూచకం కనుక అధికారంలోకి వస్తుందని చెప్పి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంకు గద్దె తీస్తారని చెప్పి మరొకసారి టీచర్స్ అందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.